అమ్మ, బాబు గారు తొంభై రోజుల పరిపాలన మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది అనిపించింది.
నెంబర్ వన్ తిరుగులేదు. రాజుగారు తలుచుకుంటే దెబ్బలకు కొదవ. రాజుగారు ఆర్డర్స్ వేయించి మంత్ పని వాళ్ళ చేత మంత్రుల చేత చేయించడం వేరు. డైరెక్ట్గా రాజుగారు వస్తే ఇంకా అందరూ కూడా శ్రద్ధగా చేస్తారు. అంటే పని చేయగలిగిన వాళ్ళ చేత సమర్థవంతంగా పని చేయించగలిగే సామర్థ్యం ఉన్న అత్యుత్తమ నాయకుడు.
కూటమి ప్రభుత్వం మేనిఫెస్టో అమలు చేయడం లేదని చెప్పేసి వైసీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు. అంటే దానికి మీరేమంటారు?
వైసీపీ వాళ్ళు చెప్పేది అబద్ధం. అన్నీ ఒకసారే చేయాలంటే అవ్వదుగా మేడం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేస్తారు.
అది వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తున్నాం. ఎందుకంటే రాజుగారు శాసనాలు చేస్తాడు, అవి అమలు చేయడానికి నాలుగు రోజులు అటు ఇటు అవుతుంది. వాళ్ళు చెప్పగానే రేపు అయిపోదు కదా. మన తెలంగాణలో అవుతున్నాయా? వాళ్ళు ఏంటంటే వాళ్ళ సానుకూలత చూసుకుని ప్రజాబాహుళ్యానికి అద్దుబాటు చేసుకుని సంస్థలు నష్టపోకుండా చూసుకుంటూ అది సౌకర్యాలు నిదానంగా చేస్తారు. ఒకరోజు వెనక ముందు అవుతాయి, అవ్వకుండా ఉండవు. కాకపోతే ఏంటంటే వాళ్ళు చెప్పేసారు రేపు అవుతుందా? ఒక స్త్రీ గర్భవతి ధరించింది, రేపు పిల్లని కంటుందా? తొమ్మిది నెలలు ఆగాలిగా. ఇదే అంతే, కొద్ది రోజులు ఆగితే అవన్నీ సర్దుబాటు అవుతాయి. ఆ కడుపులో ఉన్న కనకమాందు మరి అలాంటి ఇప్పుడు ప్రభుత్వం ఆ వాగ్దానాలు చేస్తుంది. చేస్తే ఏం చేస్తారు? వాళ్ళ సానుకూలత చూసుకుని అన్ని ఆ పరిశీలన చేసి నాలుగైదు చోట్ల అబ్జర్వేషన్ చేసి సానుకూలత ఎలా ఉంటుందో చూసి ఒక ప్రాథమికంగా ముందు కొంత ప్రైమరీగా స్టార్ట్ చేస్తారు, తర్వాత హై లెవెల్లో చేసి కన్ఫర్మ్ చేస్తారు. అట్లా ఉంటుంది పరిపాలన.
బాబు గారు తొంభై రోజుల పరిపాలన బాగుందా, జగన్ ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో పరిపాలన బాగుందా? అంటే మీకు ఏది ఎలా అనిపించింది?
ఇదే బాగుంది అనిపిస్తుంది.
ఈయన సమర్థవంతంగా చేస్తూ పర్యవేక్షణ కూడా చేస్తున్నాడు. మిగతా వాళ్ళు గాలికి వదిలేసేశారు. వాళ్ళ స్వలాభం చూసుకుని వాళ్ళ వరకు చూసుకున్నారు. మిగతా వాళ్ళకి ఎట్లాగయ్యారు, నష్టపోతున్నారు. ఏం చేయాల, ఎట్లా ఉందంటే కాకుల్ని కొట్టి గదలు కేసినట్టు అయింది.
ఇప్పుడు వచ్చిన వరదలకు బాబు గారు ఎలా ఆదుకున్నారు?
చాలా బాగానే ఆదుకుంటున్నారండి. ఆయన సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. అది.
ఒక మాటలో చెప్పాలంటే బాబు గారి పరిపాలన గురించి మీరేం చెప్తారు?
నెంబర్ వన్, మళ్ళీ ఇలా ఎన్నిసార్లు అయినా ఇలాంటి నాయకుడు రావాలి. విజ్ఞతతో ఉండి బాధ్యతతో ఉండి ఇది మన మన ప్రజలు మన వీళ్ళందరినీ కష్టసుఖాలు మనం గమనించుకోవాలి. పని వాళ్ళు ఎంత చేసినా కూడా ఈ నాయకుడు అక్కడ ఉంటే నాయకుడిని అనుసరించి అందరు రావాలి, తప్పదు. అందుకని ఏంటంటే నేను కష్టపడతా, నాతో పాటు మీరు కూడా రండి. ఆ నిద్రాహారాలు మానేసి బోట్లో తిరిగి స్వయంగా ఏంటంటే అధికారులు రాజుగారు పైనుండి చెప్తే అధికారులు దూరంగా ఉండి అది చేయండి ఇది చేయండి అంటారు. రాజుగారు స్వయంగా వస్తే ఎలా ఉంటుంది? తిరుగులేదు. అందులో చక్రవర్తి వచ్చాడు. చక్రవర్తి వస్తే పరిపాలకులు మిగతా సామంతరాజులు కూడా అందరూ వచ్చి వచ్చినట్టు చేయాల్సిందే. అలాంటి సిచ్యువేషన్ మనం ముందు పూనుకోవాలి. ఇంటి యజమాని ఉన్నాడు, సభ్యులకి పని చెప్తాడు, వాళ్ళు చేస్తున్నారు లేదో నేను కూడా చేస్తాను పలుగు పారపుచ్చుకుంటే మిగతా రాని వాళ్ళు కూడా వచ్చి చేస్తారు. అట్లా ఈయన స్వయంగా నాయకుడు వచ్చి చేసేటప్పటికి మిగతా వాళ్ళు కూడా తప్పనిసరిగా వచ్చి చేస్తారు. అది అలాంటి విశేషం ఉంటుంది.
ఇప్పుడు వచ్చిన వరదలకి ఆయన ఎలా ఆదుకున్నారు?
చక్కగా నెంబర్ వన్ తన సొంత బిడ్డల్ని ఆదుకున్నట్టుగా ఆదుకున్నాడు. వీళ్ళందరూ నా ప్రజలు, మాకు ఓట్లేసి మమ్మల్ని గెలిపించారు, వీళ్ళ రుణం మనం తీర్చుకోలేము. కనీసం మానవతా దృక్పథంతో వీళ్ళందరికీ సహాయం చేయాలి, వీళ్ళకి పూర్వ వైభవం తీసుకురావాలి. కష్టకాలంలో ఆదుకున్నవాడే నాయకుడు కానీ ఊరికే కథలు చెప్పేసి డబ్బులు ఏదో అక్కడ జల్లేసేసి వెళ్ళిపోయే నాయకుడు ఎందుకు అవుతాడు?
ఒకవేళ ఈ వరదల టైంలో జగన్ ఉంటే ఎలా ఉండేది అంటారు?
ఎట్లా ఉందంటే చెట్లు నరికేస్తారు, తెరలు కట్టేస్తారు, ఆ ఏది హెలికాప్టర్ చూసి ఆ టాటా బై బై బ్రహ్మాండంగా ఉందంటారు, అట్లాగే ఉంటుంది. చరిత్ర పునరావృతం అవుతుంది. ఇదివరకు ఎలా ఉందో అలాగే ఉంటుంది. కుక్కతోక వంకర మారదు కదా, వంకర వంకర అట్లా ఉంటూనే ఉంటుంది, మారదు, ఈ జన్మకి మారదు. అది
వరదలకి మన ప్రకాశం బ్యారేజ్ లో మూడు బోట్లు అనేది కొట్టుకొచ్చినాయి కదండి, అవి అంటే కావాలనే వదిలేరంటారా?
యాభై టన్నులు ఉండే బోట్లకి తాళ్ళు పెట్టి గొలుసులతో కట్టారు, లంగర్కి బురుకోస తాళ్ళు కట్టారు. అంటే ఏంటి, కుట్రపూరితంగా ఉంది కాబట్టే అది వచ్చింది. ఎవరన్నా వాటికి తాళ్ళు కట్టుకుంటారా? యాభై టన్నులు ఉండే బోట్లకి లంగర్కి వేసే లంగర్కి ఇంత గొలుసులు ఉంటాయి, పెద్ద పెద్ద ఓడలు కూడా వేస్తారు లంగరు. మరి
అంటే ఇటువంటి కుట్రలు ఎవరు చేయాలి అని అనుకుంటారు? అంటే ఎవరికి అవసరం ఉందంటారు?
అమ్మ ఒక వ్యక్తి మంచిగా ఉండి అందరికి చేస్తే వాడి నెత్తిన బురద చల్లుతారు, ఇది అంతే.
మరి ఇప్పుడు అలా చేసిన వాళ్ళకి ఎటువంటి శిక్ష పడాలనుకు మీరు కోరుకుంటున్నారు?
అది మనము ఈ నాయకుడు కానీ ఎవరైనా సరే ఎవరు మనం వాళ్ళ మీద కచ్చి తీర్చుకోవాలి, అది కసి తీర్చుకోవాలని కాదు. చట్టపరంగా వెళ్ళి వాళ్ళలో లోపాలు ఉంటే ప్రభుత్వం వాళ్ళని శిక్షిస్తుంది, న్యాయస్థానాలు శిక్షిస్తాయి, మనమేం కాదు శిక్షించేది. వీడు నేరం చేశాడు, రుజువు అవుతుంది, కోర్టు శిక్షిస్తుంది, వాళ్ళకి తగిన శిక్ష వేస్తుంది, పనిష్మెంట్ వేస్తుంది, లేకపోతే ఏదైనా ప్రవాసం ఇవ్వడం అలా చేస్తుంది.